విద్యార్థుల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లలకు సంబంధించిన సమాచారం తెలుసుకోవాలని డీఎస్పీ నాగేశ్వరరావు కోరారు. శనివారం narasaraopet జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శంకర భారతీపురంలో జరిగిన సమావేశానికి డీఎస్పీ నాగేశ్వరరావు హాజరయ్యారు. పిల్లల సెల్ ఫోన్లకు ఆకర్షితులవుతున్నారని, అందువల్ల తల్లిదండ్రులు వారిని గమనించాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గొనుగుంట్ల కోటేశ్వరరావు, అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున తల్లిదండ్రులు ఈ యొక్క పిల్లల్ని ఎంతో బాధ్యతతో స్కూల్కి పంపిస్తూ ఉన్నారు. ఈ యొక్క టీచర్స్ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో కొన్ని అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు గమనించాలి, పిల్లలు ఏం చేస్తున్నారు. మరి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, సెల్ ఫోను ఎంత ఉపయోగం ఉందో అంత డిజాస్ట్రస్ కూడా ఉంది. ఈ సెల్ ఫోన్ని మంచిగా వాడటానికి ప్రయత్నం చేయాలి, కానీ సెల్ ఫోన్ వల్ల చాలా అనర్థకాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటర్మీడియట్ అయిపోయేదాకా సెల్ ఫోన్ పిల్లలకు కొనివ్వబాకండి. దయచేసి తల్లిదండ్రులు సెల్ ఫోన్ ఇవ్వబాకండి, టూ వీలర్ ఇవ్వబాకండి. వాచ్ మాత్రం చేయండి. పిల్లలు చదువుతున్నారా లేదా, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది కొంతమంది అబ్జర్వ్ చేయట్లా. అది అబ్జర్వ్ చేస్తే మీకు కొన్ని ఇబ్బందులు రాకుండా ఉంటాయి భవిష్యత్తులో.
మెట్లెక్కుతుంటే మీరందరూ కూడా బాధపడ్డారు. బాధపడ్డారా? బాధపడ్డారా? అయ్యో పాపం, మెట్లెక్కటం ఎంత కష్టం ఉంది, అయినా కూడా మా కోసం వచ్చారు అని అనుకున్నారా? నేను ఈ విధంగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు నాకు అంటే నా స్టోరీ కూడా మీకు చెప్పాలి. చెప్పాలా? చిన్నప్పుడు, ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి, నా పేరెంట్స్ ఏ విధంగా బాధపడ్డారు, ఏ విధంగా నన్ను చదివించారు అనేది కూడా అవసరం.